Welcome back to our channel. Railway station నుంచి వన్ పాయింట్ ఫోర్ కేఎం. మీరు ఆటో ఎక్కుదాం అనుకుంటే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. చాలా ఎక్కువ రేట్లు ఇక్కడైతే. ఈ వీడియో మొత్తం చూడండి, చాలా క్లియర్గా తీశాను. రైల్వే స్టేషన్ బయటికి రాగానే స్ట్రైట్గా అయితే ఈ వే ఉంటుంది. ఈ వే నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. కొంచెం ముందుకు వచ్చాక చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, లాస్ట్ ఎండ్ వరకు వచ్చేయండి. ఇక్కడ కొంచెం అలా చూసుకోండి. వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ మాత్రం తిరగాలి. లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత ఇంకా స్ట్రైట్గా ఒకటే రూట్ అన్నట్టు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. మీరు అలా నడుస్తూనే వెళ్ళండి. ఈ బ్రిడ్జ్ తగులుతుంది. ఈ బ్రిడ్జ్ తగలగానే అక్కడ ముందు మీకు రాసి ఉంటుంది కోవలం అండ్ ఇంకోటి ఏదో ఊర్లు అయితే ఉంటాయి. సో అదేమి చూడకండి, ఈ బ్రిడ్జ్ కూడా దాటేయండి, స్ట్రైట్గా వచ్చేయండి. మీకు స్ట్రైట్గా వచ్చేస్తే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక్కసారి చూడండి. మనం ఇది చూసుకొని కొంచెం ముందుకు వస్తే ఇలాగా వినాయకుడి గుడి అయితే కనిపిస్తుంది. గుర్తుపెట్టుకొని మైండ్లో వినాయకుడి గుడి, ఎవరినైనా సరే వినాయక టెంపుల్ ఎక్కడ అని అడిగితే ఎవరైనా చెప్తారు. ఒకవేళ మీరు కానీ ఆ టెంపుల్ కానీ మర్చిపోయి ఉంటే ఇదిగో కనిపిస్తుంది కదా ఈ టెంపులే. ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళా ఇదిగో ఇలాగే రూట్ సేమ్ ఇంకా రోడ్ క్రాస్ చేయాలి. క్రాస్ చేసిన తర్వాత ఇంకా సింగిల్ వే ఇంక ఇలానే వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. ఇదైతే వినాయకుడి గుడి. ఎవరైనా సరే ఏదైనా సెట్ తీసుకుందామన్నా సరే ఇక్కడ తీసుకోండి, ఎందుకంటే చాలా మంచిది. గుడి దగ్గర అయితే ఎక్కువ రేట్లు చెప్తారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరగండి కొంచెం, ఇది వే కనిపిస్తుంది కదా. ఈ వీడియో మొత్తం ఫాలో అయిపోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది కనిపిస్తుంది కదా, ఇదే వే. ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోవాలి, ఎక్కడ ఆగొద్దు. ఇవన్నీ కూడా హోటల్స్, స్ట్రీట్ షాపింగ్స్. మీకు తెలిసిందే కదా, గుడి దగ్గర ఆటోమేటిక్గా స్ట్రీట్ షాపింగ్స్ అనేవి పెడతారు. ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా ఇది మాత్రం కామన్. సో ఇదంతా దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మీకు కనిపిస్తుంది మన పద్మనాభ స్వామి టెంపుల్. చూసేయండి, రైట్ సైడ్లో ఉంటుంది. ఒక్కసారి మీ కళ్ళతోని మీరైతే చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ పద్మనాభ స్వామి టెంపుల్. వరల్డ్లోనే రిచెస్ట్ టెంపుల్ ఏది అంటే ఈ స్వామి పేరే వస్తుంది. అంత పాపులరు, ఎక్కడ లేని జనం కూడా ఇక్కడికి వస్తారు, ఎందుకంటే అంత నమ్మకం. నేను కూడా లాస్ట్ ఇయర్ ఒకటి అనుకున్నాను, అది అయ్యింది. నాకే తెలియదు అవుతుందని చెప్పి, బట్ అయ్యింది. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎవరైనా సరే వచ్చినట్టయితే దర్శనం చేసుకొని వెళ్ళండి. మీరు ఏదైనా కోరికలు కోరుకోండి, పక్కా నెరవేరుతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎవరైనా సరే ఇక్కడ రూమ్స్ దొరకలేదు, లేదంటే రూమ్స్ ఎక్కువ రేటు ఏదైనా అనుకుంటే ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి. అలానే పక్కనే లాకర్స్ అవి ఉంటాయి, అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్ మాత్రం. ఎవరు వచ్చినా సరే మిస్ కావద్దు. ఒక్కసారి వెళ్ళి విచ్చేసి అలానే మీకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు మాత్రం కోరుకోండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్. ఈ టెంపుల్ దర్శనం అయితే నాకు బాగా కంప్లీట్ అయిపోయింది. అలానే చూడండి ఒక్కసారి, ఇది సెవెంటీ ఎయిట్ రూపీస్ అంట. ఏటో ఎక్కడికి వెళ్ళా ఈ సెవెంటీ ఎయిట్ నైంటీ హండ్రెడ్.